అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ గది లోపలిగోడ, రచించిన వారు కెఎన్ బాలాజీ గారు. కథలోకి వెళ్దామా? అది శీతాకాలం సాయంత్రం. వర్షం ఉండుండి కురుస్తుంది. చలి విపరీతంగా ఉండటంతో స్వెటర్ వేసుకుని అరచేతుల్ని కలిపి రుద్దుకుంటూ గడియారం వైపు చూశాను. నాలాగే గడియారం కూడా అలసిపోయినట్లుంది. నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉంది. అసలు ఈ బెంగుళూరు వాతావరణమే అంతా. పగలు రాత్రే చలి చంపేస్తూ ఉంటుంది. దానికి తోడు ఈరోజు వర్షం కూడా తోడైంది. మా వారు ఆఫీస్ నుండి రావటానికి ఎంత లేదన్నా ఇంకో గంట పైనే పడుతుంది. అత్త మామయ్యలు బంధువులింట్లో పెళ్లికని తిరుపతి వెళ్ళారు. పిల్లలకి వరుసగా మూడు రోజులు సెలవులు రావటంతో వాళ్ళని కూడా పెళ్లికి పంపించేశాను. మా వారికి ఆఫీసులో పని ఒత్తిడి వల్ల సెలవు దొరకలేదు. ఆయనతో పాటు నేను పెళ్లికి పోకుండా ఆగిపోయాను. మొన్నటిదాకా ఇల్లంతా బంధువులతో నిండిపోయింది. బెంగుళూరుకి బంధువులు ఎవరు వచ్చినా సరే ఇంటికి రాకుండా పోరు. వచ్చిన వారికి అతిథి మర్యాదలు చేసేసరికి ప్రాణం అలిసిపోతుంది. రెండు గదుల ఇల్లు బెంగళూరులో దొరకటం అంటే మాటలు కాదు. ఈ ఊర్లో ఉద్యోగాలు దొరకటం చాలా సులువు, కానీ ఇల్లు దొరకటమే మహా కష్టం. ఇల్లు చిన్నది. మేమేం మాట్లాడుకున్నా సరే, చిన్నగా అరిచినా నవ్వినా సరే పక్క గదిలోని వాళ్ళకి స్పష్టంగా వినిపిస్తుంది. అందుకనే పడగదిలో లేదా గదిలో నేను మా వారితో మనస్ఫూర్తిగా మాట్లాడటమే మానేశాను. అయినా ఆయనంత ముద్దవతారం ఈ లోకంలో ఇంకెవరూ ఉండరేమో. లేక లేక ఇంట్లో ఏకాంతం దొరుకుతుంటే త్వరగా ఇంటికి రావచ్చు కదా. అయినా ఆయన సంగతి నాకు మా మొదటి రాత్రే తెలిసిపోయింది. సినిమాల్లో, టీవీల్లో చూసి, పుస్తకాల్లో చదివి మొదటి రాత్రిని గొప్పగా ఊహించుకున్నాను. అయ్య బాబోయ్, అదే పెద్ద పొరపాటైంది నాకు. మొదటి రాత్రి సిగ్గుతో, భయంతో, ఏవేవో కోరికలతో, సందేహాలతో బెరుగ్గా శోభనం గదిలోకి అడుగుపెట్టాను. నా భయాన్ని బిడియాన్ని మా వారు పోగొట్టి నన్ను లాలించి దగ్గరికి తీసుకుంటారని అనుకున్నాను. ఆ ఆశలన్నీ అడియాశలయ్యాయి. నా గురించి, నా బాల్యం గురించి, నా స్నేహితులు, అమ్మా నాన్నల గురించి, నా అభిరుచులు, ఆలోచనలు ఏమిటేమిటో కబుర్లు చెప్పాలనుకున్నాను. అలాగే మా వారు తన గురించి వివరాల్ని నాకు చెప్పే ప్రయత్నం చేస్తారనుకున్నాను. హా, మా ఆయన తన గురించి చెప్పలేదు, నా గురించి అడగలేదు. ఇద్దరం ముభావంగా ఉండిపోయాము. నా దురదృష్టానికి తోడు కరెంటు పోయింది. చీకట్లో దిక్కుతోచలేదు. నాకైతే ఏంటో ఒకటే భయం. శోభనం గదిలో క్యాండిల్స్ లేవు, ఎమర్జెన్సీ లైటు లేదు. బయట నుంచి క్యాండిల్స్ తెప్పించుకుందామంటే ఎడతెగని సిగ్గు ముంచుకొచ్చేసింది నాకు.
మా వారేమిటో ఒకటి రెండు మాటలైనా మాట్లాడారు కానీ నాకసలు నోరే పెగల్లేదు. నా ఇష్టాయిష్టాలతో, సహకారంతో, స్పందనతో ప్రమేయమే లేదు. మొదటి రాత్రి గడిచిపోయింది. నాకైతే ఒళ్ళంతా కంపరంగా అనిపించింది. ఆ రాత్రంతా శబ్దం రాకుండానే ఏడుస్తూ ఉండిపోయాను. మొదటి రాత్రి సరే, రెండు మూడు రాత్రులు మరి మేం ఒకరికొకరం దగ్గరవుతామనుకుంటే అదసలు సాధ్యమే కాదని అర్థమైపోయింది. ఏ రాత్రైనా సరే మా ఆయన నా శరీరానికి దగ్గరవటానికి ప్రయత్నించారే తప్ప నాకు నా మనసుకి దగ్గరవడానికి అసలు ప్రయత్నించలేదు. పెళ్ళయ్యి దశాబ్దం దాటింది. అయినా నాలో ఎడతెగని అసంతృప్తి, నాకింకా శోభనం జరగనట్లు అనిపిస్తుంది. చెప్తే మా వారు ఈ లోకము నన్ను వెర్రిదానిలా చూస్తారని తెలుసు. అయినా సరే అది నిజం. ఎప్పుడూ అనిపిస్తూనే ఉంటుంది, ఇప్పటికైనా మించిపోయింది లేదని. ఈరోజు రేపో అయినా నాకు మళ్ళీ మొదటి రాత్రి ముచ్చట్లు అనుభవంలోకి వస్తాయని. ఏంటో మరి ఎప్పుడు మా వారు నన్ను గుర్తించినట్లే ఉంటారు. నన్ను అసలు పట్టించుకున్నట్లే కనిపించరు. అయినా ఆయనతో గొడవ పడ్డానికి ఎంత వెతికినా సరే నాకు కారణాలే కనిపించవు. నేను ఏ కాస్త మూడీగా ఉన్నా ఆయన అడుగుతూనే ఉంటారు, ఏం భావన, ఆరోగ్యం సరిగా లేదా అని. మనిషికి శరీరంతో పాటు మనసు కూడా ఉంటుంది, దానికి కూడా గాయాలుంటాయని మా వారికి తెలిసినట్లు లేదు. పగలంతా పనులతో హడావుడిగా తీరిక లేకుండా గడిచిపోతుంది. కానీ సాయంత్రం అయితే చాలు దిగులు మొదలైపోతుంది. ఏంటో ఈ ఒంటరితనం నన్ను వేధిస్తూనే ఉంది. రాత్రంతా ఒంటరితనంతో బాధపడ్డా పగలంతా పనులతో గడిచిపోతుంది. ప్రతి రాత్రి నేను మా వారికి దగ్గరవటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ మా వారు దాన్ని అసలు పట్టించుకోరే. అప్పటికీ తనేమన్నా అనుకోని అని నా అసంతృప్తిని, నా ఆలోచనల్ని మా వారికి వివరించే ప్రయత్నం చేశాను. కానీ ఆ కారణంగా మా వారు నాపై జాలి చూపించటం ప్రారంభించారు. త్వరలోనే నేను నోరు మూసుకోక తప్పలేదు. ప్రేమించటం ఎంత ముఖ్యమో ఆ ప్రేమను వ్యక్తం చేయటం అంతకన్నా ముఖ్యం. మా వారికి అర్థమయ్యే రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో ఎదురు చూస్తున్నాను. అప్రయత్నంగా అద్దంలో మొహం చూసుకున్నాను. అక్కడక్కడా నాలుగైదు తెల్ల వెంట్రుకలు, కలతప్పిన మొహం, అలిసిపోయిన కళ్ళు, చిరాకేసింది. ఒకప్పటి చలాకీతనం, ఉత్సాహం ఎక్కడికెళ్ళాయో మరి. ఏ దొంగ వాటిని నా నుండి పట్టుకెళ్ళిపోయాడో మరి. దిగులుతో మొదలై కలత నిద్రతో ముగిసే రాత్రులు, ఎప్పుడు వెంటాడే ఒంటరితనం, ఇది జీవితం. వేడివేడి టీ తాగాలనిపించింది. మళ్ళీ అంతలోనే మా వారు వచ్చేంత వరకు ఆగి తనతో పాటు టీ తాగాలనిపించింది. కిటికీలోంచి చూశాను. వర్షానికి తడిచి రోడ్డు అందంగా ఉంది. గొడుగుల చాటున మనుషులు పరుగులు తీస్తున్నారు. వర్షాన్ని లెక్క చేయకుండా దూరాన్ని జయించాలని వాహనాలు వేగంగా పరుగులు తీస్తున్నాయి. అంతటా వేగం, జీవితం నిండా వేగమే. దూరాన్ని జయించాలని కాలం చేసే ప్రయత్నమే జీవితం.
కాలేజీ రోజుల నాటి కవిత్వం ఇప్పుడేమైందో తెలీదు. ఇప్పుడంతా లెక్కలే లెక్కలు, ఆదాయాలు, వ్యయాలు, చేయాల్సిన ఆదాలు. మొదట్లో జీవితంలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉండేది. ఇప్పుడేమిటో అసలు జీవితమే మిస్ అయినట్లుంది. ఎక్కడో ఏవో గోడలు, గది నిండా మా మధ్య ఏవేవో గోడలు. ఏమండి, మనం అలా సరదాగా వర్షంలో నడుద్దాం రండి అని నేను అడిగితే మా వారి మొహం ఎలా ఉంటుందో ఊహిస్తేనే నవ్వాగలేదు నాకు. ముందు నా వైపు అయోమయంగా చూస్తారేమో. అంత అర్జెంటు పని అయితే ఆటోలో వెళ్దాం భావన అంటారేమో. నేనలా నవ్వుతూ ఉండగానే మా వారి స్కూటర్ హార్న్ వినిపించింది. చప్పున లేచి తలుపు తెరిచాను. టవలందించాను. అందుకొని తల తుడుచుకున్నారు. మా వారు డ్రెస్ మార్చుకుని వచ్చేలోగా కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకొచ్చాను. కిటికీ దగ్గరగా టీ పైని రెండు కుర్చీల్ని జరిపాను. టేప్ ఆన్ చేశాను. నాకు చాలా ఇష్టమైన క్యాసెట్ ఇళయరాజా సింఫనీ. బయట పలుచని వర్షం, శీతాకాలపు చలిగాలి, వెచ్చటి టీ. ఈ కుర్చీలో కూర్చున్నాను. ఎదురుగా మా వారు, ఎదురుగా నేను. మా వారు వచ్చి రాగానే నా మూడుతో సంబంధం లేకుండా టీ కప్పును ఒక చేత్తో, డైలీ న్యూస్ పేపర్ని మరో చేత్తో పట్టుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. హా, మనస్సు చివుక్కుమంది. అయినా నాకిదేం కొత్త కాదు కదా. నాకు నేనే సర్ది చెప్పుకొని బెడ్రూంలోకి నడిచి మంచం పైన మా వారికి ఎదురుగా కూర్చున్నాను. అయినా సరే మా వారు పేపర్లోంచి తలపైకెత్తి నన్ను చూడనేలేదు. ఒకే ఇంట్లో ఒకే గదిలోనే ఉన్నా మా మధ్య అదృశ్యంగా దూరం ఉందనిపించింది. చిన్నప్పటి ఆట ఒకటి గుర్తొచ్చింది. ఎంతెంత దూరం, చాలా చాలా దూరం. ఎంతకాలం ఇలా అనిపించింది. ఆ క్షణమే నేను నిర్ణయానికి వచ్చేశాను. ఏమైతే అవుతుందని నాకు నేనే ధైర్యం తెచ్చుకుని పేపర్ లాగి అవతల పడేశాను. మా వారు తలపైకెత్తి నా వైపే ఆశ్చర్యంగా చూస్తూ, ఏం భావన, ఏమైంది అని అడిగారు. నేను సమాధానం చెప్పే ప్రయత్నమే చేయలేదు. ఏం భావన, కళ్ళెర్రగా ఉన్నాయి, ఏమైంది? కొంచెం ఆదుర్దగానే అడిగారు. మా వారి వైపు చురుగ్గా చూశాను. నాకు ఆ క్షణం నా మనసులో అనిపించిన దాన్నే స్పష్టంగా మా వారికి చెప్పేయాలనిపించింది. అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, లేదా తనకు అర్థం కాకున్నా కొత్తగా వచ్చే నష్టమేం లేదనిపించింది. అర్థం చేసుకోవాలన్న ఆలోచన అతనికి లేకపోతే నేనెప్పటికీ అసలు అర్థం కాలేనని నాకు తెలుసు. నాకు ఆ క్షణం అనిపించిందేమిటో మా వారికి చెప్పేశాను. నీకు దగ్గరగా ఉన్నప్పుడు పెదాలు ఎర్రబడతాయి, నీవు దూరం అవుతుంటే కళ్ళు ఎర్రబడతాయి. మా వారికి ఏం అర్థమైందో నాకైతే అర్థం కాలేదు. కానీ మా వారు టీ కప్పుని దూరంగా పెట్టేసి నన్ను తన చేతుల్లోకి తీసుకున్నారు. ఆహా, మళ్ళీ చెప్పు.
చిలిపిగా అడిగారు నవ్వుతూ. ఆ నవ్వులో ఏదో సిగ్గు దాగుందనిపించింది. ఈసారెందుకో నాకు కూడా సిగ్గేసింది. అయినా చెప్పాను మళ్ళీ, ఏం భావన, చిన్నప్పుడు కవిత్వం రాసేదానివా ఏంటి? మా వారి వైపు చూసి చిన్నగా నవ్వాను. ఎప్పుడైనా నేను చెప్పేది మనసు పెట్టి వింటే కదా నా గురించి మా వారికి తెలిసేందుకు. అసలు మేమిద్దరం మాట్లాడుకోవడానికి మాకు ఏకాంతం ఏది? గది లోపల గోడలు ఎప్పటికైనా బద్దలవ్వాల్సిందే. లేక లేక దొరికిన ఈ ఏకాంతాన్ని మిస్ అవ్వదలుచుకోలేదు. మాటల ప్రవాహానికి ఎక్కడో గట్లు తెగాయి. బాల్యం, యవ్వనం, దాంపత్య జీవితం, నేను, మా వారు, పిల్లలు, నా కోరికలు, ఆలోచనలు, అభిప్రాయాలు, ఏమిటేమిటో కబుర్లు ఆగకుండా దొర్లిపోతూనే ఉన్నాయి. మాట్లాడి మాట్లాడి అలసిపోయాను. మా వారు విభ్రాంతిగా నా వైపే కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోయారు. ఈవిడేమిటి పెళ్ళైనంతకాలానికి ఇలా మాట్లాడుతుంది అనుకున్నారేమో. మధ్యలో మావారే లేచి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చారు. నీళ్లు తాగాక ఎందుకో నాకున్నట్టుండి సిగ్గు ముంచుకొచ్చింది. కబుర్లతోనే కడుపులు నిండిపోయాయి. ఇక మీ కథేంటి అన్నట్లు మా వారి వైపు చూసి కళ్ళెగిరేశాను. నా అంత వేగం కాదు గాని అక్కడక్కడ ఆగుతూ మావారు కూడా ఆయన జ్ఞాపకాల్ని చెప్పసాగారు. తను మాట్లాడుతూ ఉంటే చప్పున కరెంటు పోయింది. అరెరే, కరెంటు పోయిందే అన్నాను అనాలోచితంగా. ఇప్పుడేమైంది భావన, నువ్వున్నావు కదా, ఈ వెన్నెల చాలదా? ఒక్క క్షణం ఒళ్ళు పులకరించింది. ఇంత ప్రేమగా చనువుగా మాట్లాడుతుంది మావారేనా అని అనుమానం కూడా కలిగింది. నాలో సంవత్సరాల తరబడి పేరుకుపోయిన ఒంటరితనం క్షణంలో మటుమాయమైపోయింది. నా దిగులంతా ఎటో ఎగిరిపోయినట్లయింది. మెదడులోని నిరాశాపూరిత ఆలోచనలన్నీ ఎటో మాయమైపోయాయి. నేనేమిటో ఖాళీ అయిపోతున్నట్లు అనిపించింది. ఈ శీతాకాలపు చలిరాత్రి మా మొదటి రాత్రి అయినట్లు, మా మధ్య దూరాలు నిశ్శబ్దంగా అదృశ్యమైపోయినట్లు, ఒకరికొకరం దగ్గరవుతూ మా మధ్య దూరాల్ని తొలగించుకుంటూ ఇద్దరం ఒకటవుతూ, ఒకరికి ఒకరై ఇద్దరం ఒకరై ఒకరే అయి గది లోపల గోడలేవో కూలిపోతున్నట్లు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.